హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో గ్యాస్ స్టవ్ నుండి పెద్ద మంట పెడితే మంట అనేది సరిగా రాదు కదా, లేదా మనకు పాలు పొంగినప్పుడైనా టీ పొంగినప్పుడైనా గ్యాస్ బండర్లో నుండి అవి ఎండిపోయి బాగా చిన్న చిన్న హోల్స్లో ఇరుక్కొని పోతూ ఉంటాయి కదా. మన ఇంట్లోనే ఇలా ఒకసారి ట్రై చేయండి. అదే మనం బయటికి వెళ్ళి క్లీన్ చేయించుకోవాలనుకుంటే ఎక్కువ మనీ కూడా అవుతాయి, ఆ మనీ కూడా సేవ్ అయిద్ది. ఒక గ్లాస్ వాటర్, బేకింగ్ సోడా, నిమ్మకాయ అవన్నీ వేసుకొని ఆ నిమ్మకాయ కూడా దాంట్లో వేసేసుకొని గ్యాస్ బండర్స్ ఉంటాయి కదా అవి కూడా దాంట్లో వేసుకొని పది నిమిషాలు అలా నానబెట్టండి. ఏవైనా ఎండిపోయినాయి ఆ చిన్న చిన్న హోల్స్లో ఉంటే మంచిగా అయితే క్లీనింగ్ అయితే అయింది. ఇంకా ఆ నిమ్మకాయ తీసేసుకొని ఇంకా గ్యాస్ బండర్స్ని బాగా నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేయండి. మీ దగ్గర ఏదైనా పాత పేస్తున్నా అట్లా క్లీనింగ్ అయితే చేయండి, చాలా బాగా అయితే క్లీనింగ్ అయితే అయింది. ఇలా వారానికి ఒకసారి చేస్తే మనకు అనేది గ్యాస్ అనేది ఏ ప్రాబ్లం ఉండదు. ఇట్లా మనం బయట చేయించుకున్నా ఎక్కువ మనీ ఖర్చు అవుతానే ఉంటుంది. ఇట్లా ఒకసారి ఇంట్లోనే ట్రై చేయండి, చాలా బాగా అయితే ఉపయోగపడిద్ది. మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.